ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
కోల్కతా ట్రైనీ డాక్టర్ హత్యాచారం కేసులో నిందితుని కఠినంగా శిక్షించాలని ఇవాళ దేశవ్యాప్తంగా డాక్టర్లు వైద్య సేవలు నిలిపివేస్తున్నారు. బాధితురాలిపై లైంగిక దాడి జరిగినట్లు పోస్టుమార్టం నివేదికలో ఇప్పటికే వెల్లడైంది. ఆమె కళ్ళు, నోటి నుంచి బ్లీడింగ్ అయిందని, శరీరంపై గాయాలయ్యాయని తేలింది. అటు నిందితుడు సంజయ్ను అరెస్టు చేశారు. అరెస్టు తర్వాత అతను నివాసం ఉంటున్న ప్రాంతంలో పోలీసులు ఆరా తీశారు. విచారణలో నిందితుడికి నాలుగు పెళ్లిళ్లయ్యాయని, దుష్ప్రవర్తన కారణంగా ముగ్గురు భార్యలు అతన్ని విడిచిపెట్టగా నాలుగో భార్య గతేడాది క్యాన్సర్తో మరణించింది. మరోవైపు పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. ఆర్జీ కార్ మెడికల్ కాలేజ్ సూపరింటెండెంట్ని ఆ పదవి నుంచి తొలగిస్తూ ఆరోగ్య శాఖ ఉత్తర్వులిచ్చింది. చాలా కాలంగా ఆసుపత్రికి ఇన్ఛార్జిగా ఉన్న సూపరింటెండెంట్ డాక్టర్ సంజయ్ వశిష్ఠాన్ని తొలగించారు. అతని స్థానంలో ఆసుపత్రి డీన్ బుల్బుల్ ముఖోపాధ్యాయును నియమించారు.